విగ్రహాలు ఇప్పుడు దాకా నిమజ్జనాలు అయినాయి, నిమజ్జనాలు ఎవరూ కనబడలేదు. హ్యాపీ, సంతోషం. అట్లాగే ఉంటేనే బాగుంటుంది. ఎక్కడికి వెళ్ళి గొడవ చేయటం కానీ అలాంటివి చేస్తే ఇక ఊకునే లేదు. ఈ పండుగే కాదు, ఏ పండగ, దసరా పండగ అయినా వస్తుంది, ఏ పండగలైనా అక్కడికి వెళ్ళిన గొడవ చేయటం కానీ, రాద్ధాంతం చేయటం, ఏమన్నా కొట్టటాలు తిట్టటాలు, వాళ్ళు వచ్చి మిమ్మల్ని కొట్టినా ఊరుకునేది లేదు. అర్థమైందా? ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఉంటారుగా. అదే ఎక్కడైనా మళ్ళీ బారు షాపులో మళ్ళీ ఎవరు కనపడటం అలాంటివి చేయబాకండి. రోడ్ల మీద తిరగటాలు, రాత్రులు తిరగటాలు, బండ్ల మీద వాళ్ళు చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. అర్థమైందా? ఏమే మీరు ఎలా ఉంటున్నారు? బాగున్నారు కదా అందరూ? ఎక్కడ గొడవ చేస్తున్నారా? జాగ్రత్తగా ఉండండి. ఎక్కడైనా దొంగతనం చేసినట్టు కానీ దొంగ ఇళ్లలో ఎక్కడైనా దొంగతనం దగ్గర మీ పేర్లు రావటం కానీ, ఎక్కడన్నా దొంగతనాల్లో ఉన్నారని చెప్పి ఇక్కడే కాదు, విజయవాడ సిటీ లిమిట్స్లో కానీ ఎక్కడైనా జిల్లాల్లో ఫోన్ చేసి నాకు మీ పలానా పేరోడు మీ స్టేషన్ అతనంట, ఎలాంటి వాడని మీ గురించి క్యారెక్టర్ గురించి వాడు ఇలా ఇలా మా దగ్గర మేము పట్టుకున్నామని చెప్తే ఊరుకోను. ముందే చెప్తున్నా, దొంగతనం అర్థమైందా? క్రైమ్ సస్పెక్ట్స్ అందరికీ వార్నింగ్ ఇస్తున్నాను. అలాంటివి ఏమైనా చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. జిల్లా విజయవాడ సిటీలో కూడా ఎక్కడన్నా వాడు మా స్టేషన్లో దొరికాడు, మీ దగ్గర ఉన్నాడంట కదా, మీ దగ్గర సీట్ ఉంది, ఇక రాత్రి దొంగతనం చేసి దొరికిపోయాడని అంటే ఊరుకునేది లేదు. అర్థమైందా? ఇప్పుడు ఎలా ఉన్నారో అలాగే ఉండాలి. గొడవ చేస్తున్నావా? ఎక్కడ గొడవ చేయటం కానీ తాగేసి ఆ పేటలో తిరగటం, గొడవ చేస్తే ఊరుకోను. మళ్ళీ చెప్తున్నాను.